మనము అర్థమెటిక్లో భాగంగా నెంబర్ సిస్టమ్ చాప్టర్ను డిస్కస్ చేస్తున్నాం. ఈ నెంబర్ సిస్టమ్ చాప్టర్లో ఆల్రెడీ మనము 5 మోడల్స్ వరకు చెప్పుకోవడం జరిగింది. ఎవరైనా మోడల్స్ చూడని వాళ్ళు ఉంటే డిస్క్రిప్షన్లో వీడియో లింక్ ఇస్తాను, ఒకసారి వెళ్ళి చెక్ చేసుకోండి. ఇప్పుడు ఈ మోడల్ వచ్చేసి మోడల్ నెంబర్ 6 వచ్చేసి మనము ఏం చెప్తామంటే ఫైండ్ the last 2 digits వాల్యూని కనుక్కోమంటాడు. లాస్ట్ 2 డిజిట్స్ వాల్యూని కనుక్కోవాలనేది చాలా ఇంపార్టెంట్ అయిన మోడల్ ఈ నెంబర్ సిస్టంలో. దీంట్లో లాస్ట్ 2 డిజిట్స్ని కనుక్కునే మోడల్లో మనకు 5 రకాల కేసులు ఉంటాయి. 5 టైప్స్గా అడుగుతుంటాడు. 5 రకాలుగా మనల్ని క్వశ్చన్స్ వేస్తుంటాడు. ఫస్ట్ కేసు వచ్చేసి ఈ విధంగా రెండు సంఖ్యల లబ్ధం ఇచ్చి 23 × 74 ఇచ్చి, ఎగ్జాంపుల్ ప్రాబ్లం చెప్తున్నాను. ఈ విధంగా ఇచ్చి లాస్ట్ 2 డిజిట్స్ వాల్యూ కనుక్కోమంటాడు. ఆ తర్వాత ఈ విధంగా కొన్ని సంఖ్యల లబ్ధం ఇచ్చి లాస్ట్ 2 డిజిట్స్ వాల్యూ అంటే వీటన్నిటిని గుణిస్తే వచ్చే ఆన్సర్లో చివరగా 2 విలువలు ఏంటివి, యూనిట్ డిజిట్ వాల్యూ తర్వాత 10th digit value ఎంత అని అడుగుతాడు. కేస్ 3 వచ్చేసి చాలా ఇంపార్టెంట్. కేస్ 3 వాల్యూ వచ్చేసి ఇలా భూమి ఘాత రూపంలో ఇచ్చి లాస్ట్ 2 డిజిట్స్ వాల్యూని కనుక్కోమంటాడు. మనకేంటి అంటే ఇక్కడ చూడండి, కేస్ 3 అనేది భూమిలో బేస్ వాల్యూలో యూనిట్ డిజిట్ వాల్యూ అనేది 0 కానీ 5 కానీ ఉంటే ఏ విధంగా చేయాలా, యూనిట్ డిజిట్ వాల్యూలో 0 కానీ 5 కానీ ఉంటే ఏ విధంగా, 0 కానీ 5 కానీ ఉంటే ఏ విధంగా చేయాలో ఈ కేస్ 3లో చూస్తాం. కేస్ 4లో ఏం చూస్తామంటే అదే యూనిట్ డిజిట్ ప్లేస్ బేస్ వాల్యూలో యూనిట్ డిజిట్ ప్లేస్లో 1 కానీ 9 కానీ 3 కానీ 7 కానీ ఉంటే ఏ విధంగా చేయాలనో చూద్దాం. ఆ తర్వాత కేస్ 5. కేస్ 5 ఏంటంటే ఈ యూనిట్ డిజిట్ ప్లేస్లో 2 4 6 8 ఈ నెంబర్స్ ఉంటే ఏ విధంగా చేయాలో చూద్దాం. ఫస్ట్ మనము కేస్ 1, కేస్ 2, కేస్ 3 ఈ విధంగా లైన్గా చూసుకుంటూ వెళ్దాము. అయితే ప్రతి కేసులో ఒక 2 ప్రాబ్లమ్స్ చెప్తాను, మిగతా 3 ప్రాబ్లమ్స్ ఎక్సర్సైజ్ ప్రాబ్లం అనేది పీడిఎఫ్ ఫైల్ అనేది వీడియో లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను. వెళ్ళి అక్కడ మీరు ఆ ప్రాబ్లమ్స్ని ప్రాక్టీస్ చేయొచ్చు ప్రతి కేసుని. ఈ విధంగా 2 ప్రాబ్లమ్స్ నేను చెప్తాను, 3 ప్రాబ్లమ్స్ మీకు ఎక్సర్సైజ్ ప్రాబ్లమ్స్ ఇస్తాను కింద. మీకు అర్థమైంది ఎంతవరకు అర్థమైంది అనేది దాన్ని చేస్తే మీకు అర్థమవుతుంది. ఓకే, నెక్స్ట్ ఫస్ట్ మనము కేస్ 1 ప్రాబ్లం చూద్దాం. ఫస్ట్ ప్రాబ్లం ఏమంటున్నాడు, 36 × 54లో 36 × 54లో లాస్ట్ 2 డిజిట్స్ని కనుక్కోమంటున్నాడు. లాస్ట్ 2 డిజిట్స్ని కనుక్కోమంటే ఫస్ట్ మనం ఏం చేయాలంటే యాక్చువల్లీ మనం అందరం ఏం చేస్తాము, 36 × 54 అంటే 4తోన 6ని 3ని ఇంటూ చేసి, ఆ తర్వాత మళ్ళీ 5తోన 6ని 3ని ఇంటూ చేసి వచ్చిన ఆన్సర్లో 3 లాస్ట్ 2 డిజిట్స్ని చెప్తాం. కానీ ఇక్కడ మనం ఏం చేయాలంటే మనకు టైం ప్రాసెస్ కదా, అట్లా అంత పెద్దగా చేస్తే కాబట్టి మనం షార్ట్ కట్ యూజ్ చేద్దాం. ఇక్కడ ఈ రెండు నెంబర్లు, ఇక్కడ ఈ రెండు నెంబర్లు. మనం ఏం చేయాలంటే ఫస్ట్ దాంట్లో ఏం చేయాలంటే ఈ లాస్ట్ 2 డిజిట్స్ని చేయాలి. 4 × 6 ఎంత? 24. ఈ 4ని తెచ్చి ఇక్కడ రాసుకో. నెక్స్ట్ సెకండ్ ఏం చేయాలంటే మిడిల్ నెంబర్స్, సెకండ్ ఇది 6 × 5 ఎంత? 30. మనకు ఈ 3 అవసరం లేదు, ఓన్లీ 0 కావాలా, యూనిట్ డిజిట్ వాల్యూ ఒకటే కావాలి. మళ్ళీ నెక్స్ట్ 3 × 4 థర్డ్ది ఇది. ఫస్ట్ లాస్ట్ నెంబర్స్, సెకండ్ మధ్యలో నెంబర్లు, తర్వాత థర్డ్ ఏంటి ఇక్కడ లాస్ట్ నెంబర్స్, ఈ ఫైనల్లో ఉండే లాస్ట్ నెంబర్స్ చేయాలి. ఇప్పుడు ఏంది 3 × 4 ఎంత? 12. ఈ 1 అవసరం లేదు. 2 + 2 ఎంత? 4. ఎంత వచ్చింది? దీన్ని మళ్ళీ మీరు గుణించి చూడండి, లాస్ట్ 2 డిజిట్స్ వాల్యూ అనేది 44 వస్తుంది. 99 × 88 అన్నాడు. ఫస్ట్ ఏం చేయాలంటే చివరి రెండు విలువలను, ఇక్కడ చివరి విలువ ఎంత? 9, ఇక్కడ 8. చివరి రెండు విలువలు ఫస్ట్ ఇది ఫస్ట్ వన్. 8 × 9 ఎంత? 72. ఈ 2 తెచ్చి ఇక్కడ రాసుకో, ఈ 2 తెచ్చి ఇక్కడ రాసుకో. నెక్స్ట్ మధ్యలో నెంబర్లు, ఇప్పుడు సెకండ్ వన్ మధ్యలో నెంబర్లు 9 × 8 72. మనకి 7 అవసరం లేదు, 7 అవసరం లేదు. ఫస్ట్ ఒకటి చేసినప్పుడు ఒకటి 10th digit value అవసరము. ఇక్కడ సెకండ్ టైం చేసేటప్పటి నుంచి మనకు 10th digit value అనేది అవసరం లేదు, ఓన్లీ ఇది అవసరం, యూనిట్ డిజిట్ వాల్యూ అనేది అవసరం. Next third one 9 × 8 72. మళ్ళీ 10th digit అవసరం లేదు. 7 + 2 11, 11 + 2 13. మనకు 13 అవసరం లేదు, ఓన్లీ యూనిట్ డిజిట్ వాల్యూ ఒకటే కావాలి. ఆ యూనిట్ డిజిట్ వాల్యూ ఇక్కడ తెచ్చి రాసుకుంటే అయిపోతుంది, ఈజీ. మళ్ళీ ఒకసారి చెప్తాను చూడండి. ఫస్ట్ ఇట్లా ఇచ్చి లాస్ట్ 2 డిజిట్స్ వాల్యూని కనుక్కోవాలన్నప్పుడు మనం ఫస్ట్ ఏం చేయాలంటే చివరి రెండు విలువలను గుణించాలి, ఫస్ట్ వన్ అది, తర్వాత మధ్యలో రెండు విలువలు, ఆ తర్వాత చివరి రెండు విలువలు. ఈ చివర ఫస్ట్, ఈ చివర లాస్ట్, మధ్యలో ఒకటి, మధ్యలో నెంబర్లు. నెక్స్ట్ థర్డ్ ప్రాబ్లం మనకు అర్థమవుతుంది చూడండి. ఫస్ట్ వన్ ఏం చేయాలా? చివరి రెండు విలువలను చేయాలా. ఇది ఒకటోది. 3 9 జా 27. మనకి 7 కావాలి, 7 తెచ్చి ఇక్కడ రాసుకుంటాం. Second one middle numbers 9 6 జా 54. ఈ 5 అవసరం లేదు, ఈ 5 అవసరం లేదు. నెక్స్ట్ 9 3 జా 27. ఇది థర్డ్ వన్. ఈ 2 అవసరం లేదు మనకు. 7 + 4 11, 11 + 2 13. ఈ 1 అనేది అవసరం లేదు, 3 ఒకటి కావాలా. 37 is the answer. Next problem ఫస్ట్ వన్ ఏం చేయాలి? ఇక్కడనే చేస్తుంది direct. First one last numbers 3 8 జా 24, ఈ 4 కావాలా. నెక్స్ట్ ఇది ఫస్ట్ వన్ కదా. మధ్య నెంబర్ సెకండ్ వన్ 8 3 జా 24, ఈ 2 అవసరం లేదు. మళ్ళీ 8 3 జా థర్డ్ వన్ 24, ఈ 2 అవసరం లేదు. 4 + 4 8, 8 + 2 10. మనకు ఈ 1 అవసరం లేదు, ఓన్లీ 0 కావాలి, అంతే, సింపుల్. ఇది కేస్ వన్. ఏమంటాడంటే ఈ విధంగా ఇచ్చి లాస్ట్ 2 డిజిట్స్ని కనుక్కోమంటాడు. మ్యాక్సిమం ఈ క్వశ్చన్ అడగకపోవచ్చు, సింపుల్గా ఉంటుంది కాబట్టి దీన్ని బేస్ చేసి కేస్ 2 ప్రాబ్లమ్స్. ఫస్ట్ ప్రాబ్లం ఏమంటాడు? లాస్ట్ 2 డిజిట్స్ వీటన్నిటిని గురిస్తే లాస్ట్ 2 డిజిట్స్ వాల్యూస్ ఎంత అని అంటున్నాడు. చూడండి ఫస్ట్ ఆన్సర్ మనకు గుర్తుంచుకోండి, మనకి ఇంత పెద్ద నెంబర్ కానీ ఎంత పెద్ద నెంబర్ ఇచ్చినా మనకు కావాల్సింది లాస్ట్ 2 డిజిట్స్ వాల్యూ కాబట్టి మనం ఏం చేస్తామంటే ఇంత పెద్ద నెంబర్లో 9378 నెంబర్లో ఓన్లీ లాస్ట్ 2 డిజిట్స్ని మాత్రమే తీసుకుంటాం. ఇక్కడ కూడా ఓన్లీ లాస్ట్ 2 డిజిట్స్, ఇక్కడ కూడా లాస్ట్ 2 డిజిట్స్, ఇక్కడ కూడా అంతే, లాస్ట్ 2 లాస్ట్ 2, ఈ విధంగా అనమాట. ఫస్ట్ ఏం చేయాలంటే మనము ఫస్ట్ స్టెప్లో ఈ విధంగా ఇచ్చినప్పుడు ఈ రెండింటిని 7 8ని 6 9 చేయాలి. 7 8 6 9 తీసుకొని చేయాలి. ఫస్ట్ ఏం చేస్తాం? 9 8 జా ఫస్ట్ వన్ 72, 2 తెచ్చి ఇక్కడ రాసుకుంటాం. Next middle numbers second one 8 6 జా ఎంత? 48. ఈ 4 అనేది అవసరం లేదు, 10 డిజిట్స్ కాబట్టి. Next last 2 digits third one ఇది ఎంత? 7 9 జా 63, ఈ 6 అనేది అవసరం లేదు. 7 + 3 10, 10 + 8 18. మనకేం అవసరము? 8 మాత్రమే అవసరం, 8 తీసుకుంటాం. ఏమొచ్చింది? ఈ రెండింటిని చేస్తే, ఈ రెండింటిని గుణిస్తే ఈ వాల్యూస్ని 9 8 9 3 7 8ని 5 2 6 9ని గుణిస్తే మనకు చివరి రెండు విలువలు ఎంత? 82 వచ్చింది. ఇప్పుడు 82ని 58తోనో గుణించాల. 82 into 58. Number 1 first ఏంది? 8 2 జా 16, ఈ 6 తెచ్చి ఇక్కడ రాసుకుంటాం. నెక్స్ట్ మిడిల్ నెంబర్స్ 2 5 జా 10, ఈ 1 అవసరం లేదు. మళ్ళీ 8 8 జా 64, ఈ 6 అవసరం లేదు. 1 + 4 ఎంత? 5. ఎంత వచ్చింది ఆన్సరు? 56. అంటే వీటన్నిటిని గుణిస్తే చివరగా వచ్చే రెండు విలువలు ఏంటంటే 56 అనేది వస్తుంది. సేమ్ ఇంతే దీన్ని కూడా.
ఫస్ట్ స్టెప్లో ఏం చేస్తాము? ఈ చివరి రెండు విలువలను 98 ఇంటూ 88 చేస్తాం. ఫస్ట్ వన్ చివరి రెండు విలువలు 8 8 జా 64, ఈ 4 తీసుకుంటాం. నెక్స్ట్ మళ్ళీ 8 8 జా మిడిల్ నెంబర్స్ 8 8 జా ఎంత? 64. ఈ 6 అవసరం లేదు మనకు. మళ్ళీ 9 8 జా 72, ఇది థర్డ్ వన్ 72, ఈ 7 అవసరం లేదు. 6 + 4 10, 10 + 2 12, ఈ 1 అవసరం లేదు మనకు, 2 ఒకటే కావాలి. 24 వచ్చింది. అంటే ఈ రెండింటిని గుణిస్తే ఎంత వచ్చింది? చివరి రెండు విలువలు 24 అనేది వచ్చింది. Third one. Second step ఈ 24ను 77ను చేయాలి. 24 ఇంటూ 77, 7 4 జా 28, ఈ 8 తీసుకుందాం. నెక్స్ట్ మిడిల్ నెంబర్స్ 4 7 జా 28, ఈ 2 అవసరం లేదు. 2 4 2 7 జా 14, ఈ 1 అవసరం లేదు. 2 + 8 10, 10 + 4 14, ఈ 1 అవసరం లేదు కాబట్టి 4 ఒకటి తీసుకుంటాం. ఎంత వచ్చింది అంటే ఆన్సర్ ఎంత? వీటన్నిటిని గుణిస్తే చివరి రెండు విలువ లాస్ట్ 2 డిజిట్స్ ఎంత వచ్చినాయి? 48 అనేది వచ్చింది. ఈ విధంగా చేయాలన్నమాట. మనకు ఎంత పెద్ద నెంబర్ అని అనుకోకో, చివరి రెండు విలువలు మాత్రమే తీసుకొని వాటిని ఫస్ట్ ఈ రెండింటిని చేసి ఆ తర్వాత వచ్చిన వాల్యూస్తోన దీంతోన ఈ వాల్యూతోన దీన్ని గుణిస్తే చివరి రెండు విలువలు అనేటివి వస్తాయి అన్నమాట. చూడండి, కేస్ 1 మనకు వస్తేనే కేస్ 2 వస్తుంది అనమాట. ఈ విధంగా లింకప్ అయి ఉంటాయి. నెక్స్ట్ కేస్ 3 చూద్దాం. ఇప్పుడు మనము కేస్ 3 ప్రాబ్లమ్స్ చూద్దాం. కేస్ 3 ప్రాబ్లమ్స్ ఏంటి? కేస్ 3 ప్రాబ్లమ్స్లో ఏం అడుగుతాడంటే బేస్ వాల్యూలో ఉండే యూనిట్ డిజిట్ అనేది 0 కానీ 5 కానీ ఉంటుంది. 0 5 ఉన్నప్పుడు ఏ విధంగా చేయాలో చూద్దాం. కేస్ 3లో లాస్ట్ 2 డిజిట్స్ ఫర్ 0 అంటే బేస్ వాల్యూలో ఉండే యూనిట్ డిజిట్ ప్లేస్ అనేది 0 ఉంటే ఏ విధంగా చేయాలో చూద్దాం. ఒక నోట్ రాసుకోండి. ఏంటంటే బేస్ వాల్యూలో ఉండే యూనిట్ డిజిట్ ప్లేస్ అనేది 0 ఉంటే ఆన్సర్లో కూడా లాస్ట్ 2 డిజిట్స్ అనేటివి సున్నాలే ఉంటాయి. ఏమంటున్నాడు? బేస్ వాల్యూలో ఉండే, ఫర్ ఎగ్జాంపుల్ బేస్ వాల్యూ అంటే ఇవి ప్రాబ్లమ్స్ ఇవి. బేస్ వాల్యూలో ఉండే యూనిట్ డిజిట్ ప్లేస్లు అనేది బేస్లో యూనిట్ డిజిట్ ప్లేస్లో 0 ఉంటే ఇది యూనిట్ డిజిట్, ఇది యూనిట్ డిజిటే, ఇది బేస్ వాల్యూలో ఉండే యూనిట్ డిజిట్ ప్లేస్ అనేది సున్నాలు ఉంటే ఆన్సర్లో కూడా లాస్ట్ 2 డిజిట్స్ అనేటివి సున్నాలు అవుతాయి. అంతేనా? సున్నాని ఎన్నిసార్లు గుణించినా సున్నాలే వస్తున్నాయి కాబట్టి మనం ఏం చేయాలి?
దీని ఆన్సర్లో కూడా అంటే 100ని 99 టైమ్స్ మల్టిప్లై చేస్తే లాస్ట్ 2 డిజిట్స్ వాల్యూస్ ఏమొస్తాయంటే సున్నాలు వస్తాయి. 110ని 169 టైమ్స్ మల్టిప్లై చేస్తే లాస్ట్ 2 డిజిట్స్ అనేటివి సున్నాలే వస్తాయి. 360ని 990 టైమ్స్ మల్టిప్లై చేస్తే లాస్ట్ 2 డిజిట్స్ జీరోలే వస్తాయి. 5930ని 536 టైమ్స్ మల్టిప్లై చేస్తే లాస్ట్ 2 డిజిట్స్ సున్నాలు వస్తాయని అర్థం. బాగా గుర్తుపెట్టుకోండి. ఒకవేళ బేస్ వాల్యూలో ఉండే యూనిట్ డిజిట్ అనేది 0 ఉంటే దాన్ని ఎన్నిసార్లు మల్టిప్లై చేసినా ఆన్సర్లో కూడా లాస్ట్ 2 డిజిట్స్ అనేటివి సున్నాలే వస్తాయని దీని అర్థం. ఇప్పుడు మనము కేస్ 3లో బేస్ వాల్యూలో యూనిట్ డిజిట్ ప్లేస్ అనేది 5 ఉంటే ఏ విధంగా చేయాలో చూద్దాం. చూడండి, లాస్ట్ 2 డిజిట్స్ ఫర్ 5. ఇక్కడ 15 whole power 99, 5395 whole power 969, 9835 whole power 938లో చివరి రెండు విలువలు ఎంత అని అంటున్నాడు. మనకేమన్నాడు ఇక్కడ చూడండి, బేస్ వాల్యూలో యూనిట్ డిజిట్ ప్లేస్ అనేది 5 ఉంది, ఇక్కడ 5 ఉంది, ఇక్కడ 5 ఉంది, 5 ఉంది. కాబట్టి మనం ఏం చేయాలంటే ఒక నోట్ రాసుకోండి. ఏంటంటే ఫస్ట్ స్టెప్లో మనం ఏం చేయాలంటే బేస్ వాల్యూలో యూనిట్ డిజిట్ ప్లేస్ అనేది 5 ఉంటే బేస్లో 10th డిజిట్ని పవర్లో యూనిట్ డిజిట్తో గుణించాల. గుర్తుపెట్టుకోండి, లాస్ట్ 2 డిజిట్స్ ఫర్ 5 ఈ విధంగా ఇచ్చి లాస్ట్ 2 డిజిట్స్ని అడిగినాడు అనుకోండి, మనం ఏం చేయాలంటే ఫస్ట్ స్టెప్లో బేస్లో ఉండే 10th డిజిట్ని, బేస్లో ఉండే 10th digit అంటే ఇది 10th డిజిట్ని పవర్లో ఉండే యూనిట్ డిజిట్తో గుణించాల. ఈ ఒకటిని పవర్లో ఉండే యూనిట్ డిజిట్ అంటే 9, అంటే 1 ఇంటూ 9 ఎంత? 1 ఇంటూ 9 ఈక్వల్స్ టు 9. ఓకే, 9 వచ్చింది, గుణించినాము 9 వచ్చింది. స్టెప్ 2లో ఏం చేయాలంటే ఒకవేళ ఈ నెంబర్ గుణించినాక వచ్చిన సంఖ్య సరి సంఖ్య అయితే ఆన్సర్ ఏమవుతుందంట అంటే 25 అవుతుందంట. ఒకవేళ బేసి సంఖ్య అయితే ఆన్సర్ ఏమవుతుందంట? 75 అవుతుందంట. ఇక్కడ 1 ఇంటూ 9 చేస్తే 9 వచ్చింది. బేస్లో ఉండే 10th డిజిట్ని పవర్లో యూనిట్ డిజిట్తో మల్టిప్లై చేసిన నాకు 9 వచ్చింది. 9 అనేది బేసి సంఖ్య కాబట్టి మనకు ఆన్సర్ ఏమవుతుంది? 75 అనేది ఆన్సర్ వస్తుంది. అంటే 15ని 99 టైమ్స్ మల్టిప్లై చేస్తే చివరి రెండు విలువలు ఏమొస్తాయంటే 75 వస్తాయి. నెక్స్ట్ ప్రాబ్లం, 5395ని 969 టైమ్స్ మల్టిప్లై చేయాలంట. మనం అన్నిసార్లు మల్టిప్లై చేయగలమా? సాధ్యం కాదు అది. కాబట్టి మనం ఏం చేయాలా? బేస్ వాల్యూలో ఉండే 10th డిజిట్ని, బేస్ వాల్యూలో ఉండే 10th డిజిట్ని పవర్లో ఉండే యూనిట్ డిజిట్తో గుణించాలా. 9 ఇంటూ 9 యూనిట్ డిజిట్ వాల్యూతో 9 ఇంటూ 9 ఎంత? 81. 81 అనేది ఏమొస్తుంది?
బేసి సంఖ్య వస్తుంది. 81 అనేది బేసి సంఖ్య అవుతుంది కాబట్టి మనకు ఆన్సర్ ఏమవుతుంది? 75 అవుతుంది. అంటే 9395ని 969 టైమ్స్ మల్టిప్లై చేస్తే చివరి రెండు విలువలు 75 వస్తాయని అర్థం. నెక్స్ట్ 9835ని 938 టైమ్స్ మల్టిప్లై చేస్తే చివరి రెండు విలువలు ఎంత అని అడుగుతున్నాడు. చూడండి, బేస్లో ఉండే 10th డిజిట్ని పవర్లో ఉండే యూనిట్ డిజిట్తో మల్టిప్లై చేస్తా. 3 ఇంటూ 8 ఎంత? 24. 3 ఇంటూ 8 ఎంత? 24. 24 కాబట్టి మనం ఏం చేయాలి? సెకండ్, ఇది సరి సంఖ్యనా బేస్ సంఖ్యనా చూసుకోవాలి. ఇది అనేది సరి సంఖ్య కాబట్టి ఆన్సర్ ఏమవుతుంది? 25 అనేది ఆన్సర్ అవుతుంది. ఈ విధంగా అనమాట. కేస్ 3లో లాస్ట్ 2 డిజిట్స్ని కనుక్కోమంటాడు. కనుక్కోమన్నప్పుడు మనము బేస్ వాల్యూలో ఉండే యూనిట్ డిజిట్ వాల్యూలో 0 కానీ 5 కానీ ఉంటే ఏ విధంగా చేయాలో చెప్పుకుందాం. ఫస్ట్ 0 ఉంటే ఏం చేయాలా? డైరెక్ట్ ఆన్సర్లో కూడా 2 సున్నాలే వస్తాయి లాస్ట్ 2 డిజిట్స్ అనేవి. ఒకవేళ 5 ఉంటే ఏం చేయాలా? ఫస్ట్ స్టెప్లో ఏం చేయాలా? బేస్ వాల్యూలో ఉండే 10th డిజిట్ని పవర్లో ఉండే యూనిట్ డిజిట్ వాల్యూతో మల్టిప్లై చేయాలి. మల్టిప్లై చేస్తే ఒకవేళ అది ఈవెన్ నెంబర్ ఆడ్ నెంబర్ వస్తుంది కదా, ఒకవేళ ఈవెన్ నెంబర్ వచ్చిందనుకో ఆన్సర్ 25 వస్తుంది. ఒకవేళ ఆడ్ నెంబర్ వచ్చింది అనుకోండి ఆన్సర్ అనేది 75 వస్తుందని అర్థం. ఇప్పుడు ఇది మీకు అర్థమైంది అనుకుంటున్నాను. అర్థం కాకుంటే ఒకసారి మళ్ళీ స్పీడ్ మోడ్లో పెట్టుకొని మళ్ళీ వినండి, ఈజీగా అర్థమవుతుంది. నెక్స్ట్ మనం ఏం చేద్దామంటే కేస్ 4 చూద్దాం. కేస్ 4 ఏంటి? బేస్ వాల్యూలో యూనిట్ డిజిట్ అనేది 1 కానీ 9 కానీ 3 కానీ 7 ఉంటే ఏ విధంగా చేయాలో చూద్దాం. ఓకే.